Hello, hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ ఉప్పల్కు, బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేకపోతే మా నెంబర్ వచ్చేసి 9029496999. ఈ నెంబర్కి జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే మేము లొకేషన్ పంపించడం జరుగుతుంది. ఈరోజు ఆల్ cars, అన్ని cars కలిపి వీడియో చేయడం జరుగుతుంది. చాలా కార్లు వచ్చినాయి, ఒక 68 కార్లు వచ్చినాయి ఈరోజు. అట్లాగే మన office timing morning 9 to evening 7 వరకే. కాల్స్ కూడా మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకే. ప్రతిరోజు ఓపెనే, సెలవు అనేది ఉండదు మనకి. లోన్లు ప్రతి ఒక్కరికి లోన్ చేపించడం జరుగుతుంది. సిబిల్ ఎక్సలెంట్ ఉంటే 90% వస్తుంది. సిబిల్ లేకపోతే 50 to 60% అంతే, ప్రైవేట్ ఫైనాన్స్. ఇక వీడియోలోకి స్టార్ట్ చేద్దాం. ముందుగా వచ్చేసి i20, ఇప్పుడే వీడియో చేసాం. నెంబర్ 1 ఉంది వెహికల్. ఓన్లీ 51,000 తిరిగింది. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వెహికల్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంతకుముందు వీడియోలో ఇన్సూరెన్స్ మర్చిపోయాం, ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు మొన్ననే వేశారు, సీల్ టైర్లు. స్టెప్నీ అయితే ఒక్కసారి కూడా ఓపెన్ కూడా చేయలేదు ఇంతవరకు. షోరూమ్ ఎట్లుందో అట్లే ఉంది. ఓన్లీ 51,000 రీడింగ్. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 4,90,000 చెప్తున్నారు. మీరు కావాలంటే షోరూమ్ పోయి కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇయాన్ మ్యాగ్నా ప్లస్, అంటే టాప్ ఎండ్ ఇది ఇయాన్లో. దీని మీద ఇంకొకటి ఉంటుంది స్పోర్ట్స్. ఇందులో కూడా అన్ని పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ అయితే మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, A to Z original ఉంది. ఇక ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2013లో రిజిస్ట్రేషన్ అయింది. సిల్వర్ కలర్ వెహికల్, ఓన్లీ 39,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చూపిస్తా, లేదంటే మీరు పోయి షోరూమ్ పోయి చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ వెహికల్స్ నెంబర్ 1 కండిషన్లో ఉన్నాయి. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 2,35,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. టైర్లు కూడా చూడండి, సిల్ టైర్, వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి i20, sorry, Grand i10, Grand i10 Asta 2015, only 90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 3,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Asta top end vehicle, petrol vehicle. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి హోండా బ్రియో 2013, ఓన్లీ 86,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. 2,90,000. రెండు ఎయిర్ బ్యాగులు కూడా వచ్చినాయి వెహికల్కి, అలాయ్ వీల్స్ కూడా వచ్చినాయి, టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్లో ఉంది, క్వాలిటీ వెహికల్స్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 2012, ఓన్లీ 81,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది ఈ వెహికల్ కూడా. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. 1,85,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. కొత్త సీట్ కవర్లు కూడా వేశారు. ఈ వెహికల్ వచ్చేసి 2017 Alto 800, 2019లో రిజిస్ట్రేషన్ అయింది. ఓన్లీ 74,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. 2,70,000. ఈ వెహికల్ వచ్చేసి 2016 స్విఫ్ట్ విఎక్స్ఐ, 78,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 4,15,000. స్విఫ్ట్ విఎక్స్ఐ వచ్చేసి 2015 WagonR VXI top end vehicle, only 63,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 3,05,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి B2 diesel vehicle, 2017 manufacturing, 18లో registration అయింది. ఓన్లీ 55,000 మాత్రమే తిరిగింది వెహికల్. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2,45,000. వచ్చేసి ఆల్టో 800, 2016, ఓన్లీ 2,45,000, 76,000 తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి. మీకు 20 ఇస్తుంది మైలేజ్. వచ్చేసి i20 diesel vehicle, insurance ఉంది. 87,000 తిరిగింది. 2013, 3,60,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. వెహికల్ వచ్చేసి Grand i10 Sports, 2015 manufacturing, 16 registration, diesel vehicle, 77,000 తిరిగింది. 3,55,000. వచ్చేసి Grand i10 Sports, 2019, 83,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి 4,75,000 చెప్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Espresso VXI Plus, 2019 manufacturing, 20 registration, only 48,000 మాత్రమే తిరిగింది. 3,70,000. 2014 Alto K10, 86,000 తిరిగింది. కేవలం 2,05,000. వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ, ఇప్పుడే వచ్చింది వెహికల్, ఒక గంట అయింది అంతా వచ్చి వెహికల్. 2021 స్విఫ్ట్ విఎక్స్ఐ, ఓన్లీ 69,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 5,75,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గింపు ఉంటుంది ఇందులో కూడా. టైర్లు కూడా అన్ని టైర్లు మీకు 80% ఉన్నాయి. వచ్చేసి ఇటియోస్ జీడీ, 2016, 1,33,000 తిరిగింది. 3,75,000. వెహికల్ వచ్చేసి i20 sports petrol vehicle, 87,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం ఇన్సూరెన్స్ ఉంది. 4,85,000. i20 sports, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి i20 Magna Plus, 2019, 67,000 తిరిగింది. అన్ని షోరూమ్ టైర్లో ఉన్నాయి ఇంకా. 5,35,000, 2019.
2004 Maruti 800, 2029, 12వ నెల, అంటే కరెక్ట్ 4 సంవత్సరాలు ఉంది వ్యాలిడిటీ. చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది వెహికల్. మెయింటెనెన్స్ బాగా మెయింటెనెన్స్ బాగా చేశారు మెయింటెనెన్స్. ఇంటీరియర్ చూడండి, చాలా బాగుంది, ఎక్సలెంట్, మంచి కండిషన్లో ఉంది. ఓన్లీ 59,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఆల్టో 2020, ఓన్లీ 59,000 తిరిగి, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 3 లక్షలు, 2020 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ, 2014, 82,000 తిరిగింది, 3,75,000, 14 మోడల్. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. వచ్చేసి 2008-9 registration, Innova G version, 8 seater, 8 seater, 1,35,000 తిరిగింది. కస్టమర్ అయితే 4 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. 29 వరకు వ్యాలిడిటీ ఉంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Nano, 2013 manufacturing, 15 registration, only కేవలం 55,000. నానో విత్ ఏసీ, ఏసీ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టవేరో, 10 మంది మంచి హ్యాపీగా వెళ్ళొచ్చు, ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ వాళ్ళకి. 2,20,000 కేవలం, 2011 మోడల్, 2,20,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. వచ్చేసి డాట్సన్ రెడిగో, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 93,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 2,35,000. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ, 2013, 72,000 తిరిగింది, 3,65,000. ఇందులో కూడా ఇంకా తగ్గింపు ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా వీడిఐ, 2013, 1,22,000 తిరిగింది, డీజిల్ వెహికల్, 13 మోడల్ డీజిల్ ఎర్టిగా, 4,10,000. ఇందులో కూడా ఇంకా తగ్గింపు ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి వర్నా, 2013 డీజిల్ వెహికల్, 1,00,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, 3,75,000, 2013, 3 లక్షల వరకు లోన్ వస్తుంది మీకు. ఎంత పెట్టినా మొన్న. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta, 6 air bags, 2016, only 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 4,85,000. ఈ వెహికల్ వచ్చేసి i10, only 1,45,000, 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది, స్పోర్ట్స్ వేరియంట్. 2012 ఆల్టో, 1,49,000. వచ్చేసి రిట్జ్ ఎల్డిఐ డీజిల్ వెహికల్, డీజిల్ మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. 86,000 తిరిగింది, 2,95,000. ఈ వెహికల్ వచ్చేసి 2016 గ్రాండ్ i10 sports variant, 3,70,000, only 59,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. వచ్చేసి సెలీరియో, 2016 AMT automatic. Automatic చాలామంది అడుగుతున్నారు. 2016, ఓన్లీ 29,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. అన్ని ఐదింటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ ఇంకా వాడలేదు, అన్యూజ్డ్ స్టెప్నీ. 3,70,000, 2016 సెలీరియో పెట్రోల్ వెహికల్, ఓన్లీ 29,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2019 బొలెరో, ఓన్లీ 87,000 తిరిగింది. డీజిల్ వెహికల్, 5,95,000. వెహికల్ వచ్చేసి ఆల్టో 2020 మోడల్, ఓన్లీ 25,000 తిరిగింది, 3,05,000. వెహికల్ వచ్చేసి టాక్సీ హుందాయి ఎక్సెంటు 2017, 2,35,000, డీజిల్ వెహికల్. ట్యాక్స్ ప్లేట్ కావాలన్న వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుంది. 1,90,000 తిరిగింది బండి. అన్ని పేపర్లు ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి i20 Magna plus diesel vehicle, diesel, 1,20,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. 4,90,000, 4.80లోనే వస్తుంది. వెహికల్ వచ్చేసి రిట్జ్ ZXi 2010, 30 వరకు వ్యాలిడిటీ ఉంది. ఒక్క గ్లాస్ కూడా మారాలి. 2010 గ్లాసులే ఉన్నాయి. ZXi, alloy wheels వస్తాయి. రెండు సీల్ టైర్లు వేసారు. ABS ఉంటుంది. వెహికల్ 87,000 తిరిగింది. కస్టమర్ వచ్చేసి అంటే 5 ఇయర్స్ రెన్యువల్ చేశారు. 2030 వరకు ఉంది. కస్టమర్ వచ్చేసి 2,20,000 చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి బెలినో ఆల్ఫా. ఆల్ఫా అంటే టాప్ ఎండ్ ఇక, దీన్ని మించింది ఏది లేదు టాప్. 2017, ఓన్లీ 78,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 5,35,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ కూడా. Top end version. ఈ వెహికల్ వచ్చేసి Nissan Micra XV top end, push start button వస్తుంది వెహికల్కి. చాలా బాగుంది వెహికల్. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి వెహికల్కి. 95,000 తిరిగింది, 1,70,000. 2011, ఇంకా 9 నెలలు వ్యాలిడిటీ ఉంది ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి టాటా విస్టా క్వాడ్రాజెట్ ఇంజన్, 2012, 97,000 తిరిగింది, 1,35,000. క్వాడ్రాజెట్ ఇంజన్, 2012 మోడల్, ఇంకా 2 ఏళ్ళు వ్యాలిడిటీ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2012 వ్యాగనార్, పెట్రోల్ ప్లస్ CNG ఉంది వెహికల్కి. కస్టమర్ అయితే 2,25,000 చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా. ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చేసేయండి. ఓకేనా friends? Thank you so much.